నిరుపేదలకు, ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేయడం మహత్కార్యమని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. శ్రీ ధర్మశాస్త్ర నిత్యాన్నదాన వేదిక నిర్వాహకులు కౌటం బాబు ఆధ్వర్యంలో శుక్రవారం గోదావరిఖని పోచమ్మ గుడి వద్ద నలభై ఒక్క రోజుల పాటు మహా అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ నిర్వాహకులు కౌటం బాబుతో కలిసి మాట్లాడుతూ చైతన్యానికి, త్యాగానికి ప్రతీకగా నిలుస్తూ వస్తున్న తిలక్ నగర్ గడ్డపై ఏర్పాటైన శ్రీ ధర్మశాస్త్ర నిత్యాన్నదాన వేదిక వృద్ధులకు, అభాగ్యులకు సేవలను అందిస్తూ వస్తుందని అన్నారు. కౌటం బాబు గత ముప్పై ఆరు సంవత్సరాలుగా అయ్యప్ప దీక్షలో ఉంటూ అభాగ్యులను చేరదీస్తూ వస్తున్నారని తెలియజేశారు. ముప్పై ఆరు సంవత్సరాల అయ్యప్ప దీక్ష సందర్భంగా నలభై ఒక్క రోజుల పాటు మహా అన్నదాన కార్యక్రమం చేపట్టడం అభినందనీయమన్నారు. ఇందుకు మొదటి రోజు అన్నదానం చేస్తున్న చందా తిరుపతి కార్యక్రమానికి బాసటగా నిలుస్తూ వస్తున్నటువంటి గురుస్వామి రవీందర్, ముప్పై ఏడవ డివిజన్ కార్పొరేటర్ పెంట రాజేష్లను ఈ సందర్భంగా అభినందించారు.
నేతృత్వంలో ఈరోజు మహాన్నదాన కార్యక్రమము నలభై ఒక్క రోజుల పాటు పోచమ్మ గుడి మైదానంలో ఈ యొక్క గొప్ప కార్యక్రమానికి ప్రారంభం జరుగుతున్నటువంటి యొక్క సందర్భానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి ధర్మశాస్త్ర ఈ యొక్క కార్యక్రమానికి సహకారం అందిస్తూ గొప్ప కార్యక్రమము. దీంట్లో మొదటి రోజు నేనే ఈ పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తా అని చెప్పేసి ముందుకొచ్చినటువంటి చందా తిరుపతి అన్న గారు, అదేవిధంగా గురుస్వామి రవీందర్ రెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడ హాజరైనటువంటి గౌరవనీయులు ముప్పై ఏడవ డివిజన్ కార్పొరేటర్ గారు పెంట రాజేష్ గారు, తిరుపతి సురేష్ అన్న చైతన్యానికి త్యాగాలకు పురిటిగడ్డగా నిలిచినటువంటి తిలక్ నగర్ గడ్డ మీద అనేక సేవా కార్యక్రమాలతోని పురుడు పోసుకున్నటువంటి సంస్థ శ్రీ ధర్మశాస్త్ర నిత్యాన్నదాన వేదిక. గత పద్దెనిమిది సంవత్సరాలుగా ధర్మశాస్త్ర నిత్యాన్నదాన వేదికను ప్రారంభం చేసినటువంటి గౌరవ పూజ్యులు బాబుజీ గురుస్వామి గారు ముప్పై ఆరేళ్లుగా ఈ యొక్క అయ్యప్ప స్వామి స్మరణలో దీక్షలో పరిణతి చెంది ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించాలని తలచి గత పద్దెనిమిది ఏళ్లుగా వృద్ధులకు ఆశ్రయాన్ని ఇచ్చి అనేక మంది నిరుపేదలకు అన్నదాన కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగానే ఈరోజు ఈ యొక్క నలభై ఒక్క రోజుల పాటు ఏ శాస్త్రం చెప్పినా భగవద్గీత, ఖురాను, బైబిల్ ఎవి చెప్పినా కూడా అన్నిట్లలో ఉన్నది ఒకటే, పేదలకు అన్నదానం చేయండి. అన్నదానానికంటే ముఖ్యమైనటువంటిది ఏది లేదు. ఈ యొక్క అన్నదాన కార్యక్రమాలలో కూడా గుడులలో కానీ వివిధ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. స్వాములు, దీక్షపరులు అందరూ కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమాలలో పాల్గొంటూ ఉంటారు. మొట్టమొదటిగా అన్నం లేనటువంటి వాళ్లకు అన్నదాన కార్యక్రమాన్ని చేయాలని భగవంతుడు చెప్పినటువంటి సంకల్పాన్ని అందిపుచ్చుకొని ఇలా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో అతి పేద కుటుంబంలో మెదిలేటువంటి వాళ్ళందరికీ కూడా కూడు లేకుండా ఎవరు కూడా బాధపడొద్దని అన్నదాన కార్యాచరణకు పూనుకొని ఘనంగా ఈ యొక్క కార్యక్రమాన్ని గత పద్దెనిమిది సంవత్సరాలుగా నిర్వహిస్తున్నటువంటి బాబన్న గురుస్వామిని హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ.
అభిమానం, ప్రేమ, ఆప్యాయత, అలాగే ఆ వారి ఆశీర్వచనంతో గత పదిహేడు సంవత్సరాలు పూర్తి చేసుకొని పద్దెనిమిది సంవత్సరాలకు అడుగిడుతున్న సందర్భము నిర్భాగ్యులకు, నిస్సహాయులకు, ఆకలిగా ఉన్న అన్నార్థులకు ప్రతి ఒక్కరికి అన్నదాన సేవ చేసినటువంటి శ్రీధర్మశాస్త్ర నిత్యాన్నదాన వేదిక ఈ రోజు ఒక అడుగు ముందుకేసి నాది ముప్పై ఆరవ సంవత్సరము అయ్యప్ప స్వామి ప్రేరణతో జరిగినటువంటి ఈ కార్యక్రమానికి నాందిగా అందరూ ఇప్పుడు వచ్చిన పెద్ద మనుషులంతా ఈ శ్రీధర్మశాస్త్ర నిత్యాన్నదాన వేదికకు చేయూతనిచ్చి ఇప్పుడు ప్రస్తుతం కూడా ఈ యొక్క కార్యక్రమానికి చేపట్టినందుకు గాను వారి దాతృత్వంతోనే ఈ యొక్క కార్యక్రమం సాగుతుంది. వారందరూ ఈ కార్యక్రమానికి వచ్చినందుకు అయ్యప్ప స్వామి కృపా కటాక్షాలకు పాత్రలు కావాలని, అలాగే ఏదైనా ఒక మంచి పని చేయాలనే సంకల్పమే అయ్యప్ప స్వామి దీక్ష. ఆ దీక్ష పరిపూర్ణంగా అన్నదాన ప్రభు వెంటనే నడుస్తూ పద్దెనిమిది సంవత్సరాలు ఎవరిని అడగకుండా అయ్యప్ప స్వామి మీద గొప్ప మహత్కార్యము ఈ గోదావరిఖనిలో జరుగుతున్నది. దానికి ఇప్పుడు వచ్చిన ప్రతి ఒక్క మంచి వ్యక్తులందరూ శ్రీధర్మశాస్త్ర నిత్యానంద వేదికకు సహకరించే అటువంటి వ్యక్తులు కనుక వారు వచ్చి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినందుకు వారి యొక్క వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు.
కార్యక్రమంలో బీఆర్ఎస్ కార్పొరేటర్లు, నాయకులు గాదం విజయ, బాదె అంజలి, గుంపుల లక్ష్మి, మారుతి, మెతుకు దేవరాజ్, చక్కుల తిరుపతి, అచ్చవేణు, మేడి సదానందం, బొబ్బిలి సతీష్, తోకల రమేష్, సట్టు శ్రీనివాస్, ఇరుగురాల శ్రావణ్, రామరాజు, నీరటి శ్రీనివాస్, దాసరి బాలరాజు, బుర్ర వెంకటేష్, ఎన్ కిరణ్, కోడి రామకృష్ణ, కొడుదుల సతీష్, ఓదెలు, ఆవునూరి వెంకటేష్, హరికృష్ణ, రాములు తదితరులు పాల్గొన్నారు.